Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ కుకునూరు మండల కమిటీ ఆధ్వర్యంలో కుకునూరు పార్టీ కార్యాలయం నుండి వందలాది మందితో భారీ ప్రదర్శనగా బయలుదేరి అశ్వారావుపేట, బూర్లంపాడు, రామసింగారం సెంటర్ వరకు వెళ్లి ఆదివాసీలు సాంప్రదాయ డోలు, కొయ్యలు, డప్పు వాయిద్యాలతో రేలా పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. అక్కడి నుండి రాయసింగారం యూపీఎస్ స్కూల్ వరకు ప్రదర్శన సాగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్కు కుకునూరు పార్టీ మండల కార్యదర్శి కంగాల కల్లయ్య అధ్యక్షత వహించారు. సభలో పాల్గొన్న ఆదివాసులను ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఏలూరు జిల్లా కమిటీ కార్యదర్శి ఎస్కే గౌస్ మాట్లాడుతూ, ఈ సమాజానికి ఆదివాసీలు మూలపురుషులని, ఆదివాసీలు అనేక దశాబ్దాలుగా ఉద్యమాలు, పోరాటాలు చేసి త్యాగాల ఫలితంగా 1994లో ప్రపంచ ఆదివాసీ హక్కుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరపాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించినప్పటికీ పూర్తి స్థాయిలో పాలక వర్గాలు అధికారికంగా ఒక పండగగా జరపటం లేదని, అనాదిగా వస్తున్న ఆదివాసీ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు ఈ పెట్టుబడిదారీ సమాజంలో కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. పాలక వర్గాలు ఆదివాసీల సంస్కృతి, సాంప్రదాయ ఆచారాలను గౌరవించి అమలు జరపాలని, జీవో నెంబర్ 3ని చట్టబద్ధం చేసి అమలు చేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఉద్యోగ నియామకాల్లో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించి అమలు చేయాలని, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, పోలవరం ముంపు R&R ఆదివాసీ నిర్వాసితులకు పెండింగ్లో ఉన్న అన్ని రకాల నష్టపరిహారం ఇవ్వాలని, పునరావాస కాలనీల్లో ఉన్న మౌలిక సదుపాయాలు సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ మండల నాయకులు మచ్చా ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
2022 భూ సంరక్షణ చట్టం, ఆదివాసీ చట్టం ఏదైతే ఉందో అటవీ హక్కుల చట్టాన్ని ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఇవాళ ఆదివాసుల్ని అడవుల నుంచి వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి ఈరోజు ఇది కనిపిస్తూ ఉంది. 2022 నూతన అటవీ హక్కుల చట్టాన్ని, పరిరక్షణ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని సిపిఎంఎల్ మాస్టర్ ప్రజాపందాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోడు భూములు సాగు చేసేటటువంటి ఆదివాసులకి పట్టాలు ఇవ్వాలని, పోలవరం నిర్వాసితులకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలని, కుక్కునూరు మండలంలో ఉండేటటువంటి ఏదైతే ప్రభుత్వ భూములు మొత్తం కూడా ఆదివాసులకు ఇవ్వాలని చెప్పేసి అని ఈరోజు ఆదివాసీ ప్రపంచ దినోత్సవం పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాము. ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈ రోజు వచ్చాం. ఈ ఆదివాసీల హక్కులు, రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఇలా పరిరక్షించుకోవడం కోసం ఆదివాసీ సమాజం మొత్తం ఇవాళ ముందుకు వచ్చినట్టు పరిస్థితి ఉంది. ఇవాళ ఈ యొక్క సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ రోజు వచ్చినటువంటి ఆదివాసీ దినోత్సవం రోజు 500 మందే కాదు, ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది ఇవాళ ఏలూరు జిల్లా వరకు పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఈ సమస్యలు పరిష్కారం, ఆదివాసీ సమస్యలు, హక్కులు మరి పరిష్కారం చేయాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.